అష్ట దరిద్రాలు తొలగిపోవాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా శనివారం రోజు మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. లేదా శని నక్షత్రాలు ఉంటాయి, పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ శని నక్షత్రాలు ఉన్న రోజైనా మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి మారేడు చెట్టు దగ్గర కొద్దిగా గంధం వేసి పసుపు కుంకుమ వేసి మారేడు చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 2 నలుపు రంగు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. నలుపు రంగు ఒత్తులు మీకు అందుబాటులో లేకపోతే మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మామూలు తెల్ల ఒత్తులైనా సరే 2 వేసి దీపాన్ని వెలిగించండి. అయితే మారేడు చెట్టు దగ్గర మీరేం చేయాలంటే నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొద్దిగా ఆవు పాలు అలాగే తేనె కలిపి ఆ నీళ్లు మారేడు చెట్టు మొదట్లో పొయ్యాలి. ఇంకా వీలైతే బెల్లం ముక్క కూడా ఆ నీళ్ళల్లో వేయాలి. బెల్లం ముక్క, ఆవు పాలు, తేనె.